నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. సమయం అన్నింటినీ మార్చుతుంది. సమయానికి సమయం ఇవ్వండి. నీవు తప్ప నీ ఆనందానికి ఇంకొకరు కారణం కారు. నీ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోకండి. వాళ్ళ జీవితం ప్రయాణం ఎంత క్లిష్టంగా ఉందో మీకు తెలియదు కదా. మరీ ఎక్కువగా ఆలోచించకండి. సమాధానాలన్నీ తెలిసి ఉండాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో కష్టాలన్నీ మీవి కావు కాబట్టి హాయిగా నవ్వండి. సమయానికి, ఆరోగ్యానికి, బంధాలకు విలువ కట్టలేము. కానీ వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ తెలుస్తుంది. ఎన్ని మతాలు ఉన్నా అసలైన మతం మానవత్వం మాత్రమే. వ్యక్తిని కాదు, వ్యక్తిత్వాన్ని ప్రేమించడంలోనే అందం ఉంది, ఆనందం ఉంది. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతీదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. నడక నేర్చుకోవడంతో మొదలుపెట్టి నడవలేకపోతున్నామనే వరకు వెళ్ళడమే జీవితం. జీవితంలో ఏదీ నీ వెంట రాదు, ఒక్క దైవజ్ఞానం తప్ప. కోపాన్ని అరుదుగా వాడితే అందంగా ఉంటుంది. కానీ నిత్యం వాడటం మొదలు పెడితే చివరి వరకు నిన్ను నువ్వే అసహ్యించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రయత్నం ఎప్పుడూ ఓడిపోతామన్న భయంతో కాదు, ఎప్పటికైనా గెలుస్తామనే నమ్మకంతో ప్రారంభించాలి. ఏ కాలంలో అయినా మనిషి బ్రతకాలంటే ఏం అవ్వదు అనే ధైర్యమైనా ఉండాలి, ఏమైనా అవ్వని అనే తెగింపైనా ఉండాలి.